మహిళా మణులకు మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉమెన్స్ డే గ్రీటింగ్స్ తెలియజేస్తున్నాను. ఉమెన్స్ డే శుభాకాంక్షలు మహిళలందరికీ. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీరు అనుకున్న గొప్ప జీవితాన్ని విశ్వశక్తి ఆశీర్వాదాలతో పొందాలి. మీరు కోరుకుంటున్న జాబ్ కానీ, ఒక బిజినెస్ పెట్టాలని కానీ, ఏ రంగంలో మీరు వెళ్ళాలనుకుంటున్నారో మీకు అనంత విశ్వశక్తి ఏంజల్స్ ని రక్షణగా ఉంచి మీరు కోరుకున్న ప్రతి కోరిక ఈజీగా నెరవేరేలాగా ఆ విశ్వశక్తి ఆశీస్సులు ఈ ఉమెన్స్ డే సందర్భంగా ఒక గురువుగా మీరు పొందాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ మరొకసారి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో అమ్మాయిలు చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్నారు. వారిలో ఎంతో టాలెంట్ ఉంటుంది. కానీ కొన్ని కారణాల రీత్యా కొందరు అబ్జెక్షన్స్ పెడుతూ ఎదగనీయకుండా, వారు వెళ్ళవలసిన కోర్సు జాయిన్ అవ్వనీయకుండా, వాళ్ళు చేయాలనుకున్న జాబ్ జాయిన్ అవ్వకుండా, వారు పెట్టాలనుకున్న కంపెనీ పెట్టనీయకుండా, వాళ్ళు ఉన్న అంతులేని తెలివితేటలని బయటకు రానికుండా కొన్ని రిస్ట్రిక్షన్స్ రీత్యా కొంతమంది అడ్డుకుంటూ ఉంటారు. వాళ్ళు భయాలు అంటే ఆ భయం ఏం చేస్తుంది, సబ్ కాన్షియస్ మనసులో పేరుకుపోయి ఇంకా నువ్వు ఇంతే ఎదగకూడదు అన్నట్టుగా కమాండ్ ఇస్తుంది. అంటే ఇక్కడ మన ఆత్మకు మనం ఏం చెప్తామో అది నిజం చేస్తుంది. ఒక సిస్టమ్ కి కమాండ్ ఇవ్వటం లాంటిది. లేదు, నేను ఈ ప్రపంచంలో యూనిక్ గా ఒక రాణిగా ఒక రాజ్యం నిర్మించే అంత ఆ రాజ్యాన్ని పరిపాలించే స్థాయికి ఎదగాలి. ఇప్పుడు గత చరిత్ర చూసుకుంటే ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఇంకా బ్రిటిష్ రాణి ఎలిజబెత్, ఈజిప్ట్ రాణి, చైనాలో ఒక రాణి. చైనా దేశంలో ఆ రాణి ఒక విప్లవం సృష్టించింది. ఆ పరిపాలనకి ఇతరుల రాజ్యాల అధినేతలు, జెంట్స్, రాజులు కొళ్ళుకుపోయారంట, అంత బాగా పరిపాలించింది. అంటే ఇక్కడ అసూయ ఏం చేస్తుంది, వాళ్ళని ఉన్నదాని నుంచి కోల్పోయేలా చేస్తుంది. ఇక్కడ మన లా ఆఫ్ అట్రాక్షన్ పద్ధతి ఎలా ఉంటుందంటే, ఎవరైనా మీకంటే అభివృద్ధి చెందితే, మీకన్నా అందంగా ఉన్నా, మీకన్నా ఆస్తులు ఎక్కువ కలిగి ఉన్నా, మీకన్నా టాలెంట్ ఎక్కువ ఉన్నా, ఏదైనా ప్రమోషన్ పొందినా, ఒక అందమైన ఇల్లు కట్టుకున్నా, ఒక కారు కొనుక్కున్నా అప్రిషియేషన్ చేయాలి, అభినందనలు చెప్పాలి. అప్పుడు మీరు కూడా పొందుతారు. ఇది లా ఆఫ్ అట్రాక్షన్ సూత్రం. ఒక అమ్మాయి ఏడు వారాలు నగలు వేసుకుని ఒక ఫీల్డ్ ఫంక్షన్కి వచ్చింది అనుకోండి, మీరు ఎక్కువసేపు చూడవచ్చు. లేడీస్ చూసి అభినందించవచ్చు. తన దగ్గరికి వెళ్ళి నీకు చాలా బాగున్నాయి, నాకు ఎంతో సంతోషంగా ఉంది, ఎంత బాగున్నావు నువ్వని మీరు అభినందించినప్పుడు మీకు కూడా ఇవ్వబడుతుంది అని విశ్వశక్తి చెప్తుంది విశ్వ నియమాలు. చాలా మంది ఏం చేస్తారు, నాకెప్పుడు వస్తాయో తెలియక, అంటే లా ఆఫ్ అట్రాక్షన్ లో ఇలా అసూయ చెందాలి, కొళ్ళుకోవాలని చాలా మందికి తెలియదు. కావాలని వాళ్ళు చేయరు. ఎందుకంటే ఈ సూత్రం మనం కొల్లుకుంటే, బాధ వ్యక్తం చేస్తే మనం ఉన్నాయి కూడా పోతాయని సంగతి వాళ్ళకి తెలియదు. కారణం లా ఆఫ్ అట్రాక్షన్ చాలా మందికి తెలియదు. ఒక పెద్ద ఇల్లు కట్టాడు కోట్ల పెట్టి, మనం అభినందనలు తెలిపితే మనకు కూడా వస్తుంది. ఎలా కట్టాడు అని లోతుల్లోకి వెళ్ళి విమర్శలు చేస్తూ ఆ ఇలా అయితే ఎవరైనా కడతారని ఇలాంటి మాటలు మాట్లాడితే ఆ వ్యక్తికి ఉన్నది కూడా కోల్పోతాడు. ఇది ఆ విషయం తెలియక వాళ్ళు అలా అయితే ఎవరైనా కడతారని విమర్శలు ఎతకడానికి ట్రై చేస్తుంటారు. అలా చేయకూడదు. అభినందనలు చెప్పాలి. ఎప్పుడు కూడా అభినందనలు చెప్పటం ద్వారా మనం కూడా సంపదను పొందుతాం, డబ్బును పొందుతాం. ఒక చిన్న పాప పుట్టినరోజు జరుపుకుంటున్నా వెళ్ళి బ్లెస్సింగ్స్ ఇచ్చి ఒక చాక్లెట్ ఇచ్చి ఆశీర్వదించాలి. ఒకరికి ప్రమోషన్ వస్తే మనం హక్ చేసుకుని కంగ్రాచులేషన్ చెప్పాలి. ఒకరి ఇల్లు మారుతుంటే పక్కనే ఉండి ఏదో ఒకటి సహాయం చేయాలి. ఈ చేయాల్సినటువంటి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఆ వ్యక్తికి అనంత విశ్వశక్తి ఆశీర్వాదాలు నిండుగా ఉంటాయని చెప్పి రాయబడి ఉంది. అలాగే అమ్మాయిలు ఇంటిలో అందంగా రెడీ అవ్వాలి. అలా మరొకరు ఎవరు రెడీ కాకూడదు. అంత అద్భుతంగా రెడీ అయినప్పుడు మీ సబ్ కాన్షియస్ మనసు అంటే మీలోని ఆత్మ అలా అద్దంలో మీరు రెడీ అవటం చూసి ఓహో నీకు ఇలా ఇష్టమా అంటూ మరింత ఖరీదైనటువంటి వస్తువులు, మరిన్ని నగలు, మరిన్ని మీరు కోరుకునే ఇల్లు కానీ, మీరు కోరుకునే పోస్ట్ కానీ, మీరు కోరుకునే జాబ్ కానీ, మీరు కోరుకునే ఆ కంపెనీ పెట్టడం కానీ, ఇంకా ఎలా ఎదగాలనుకుంటున్నారు వాటికి సహాయం చేస్తుంది ఇంకా ఎదిగేలాగా, మరిన్ని మీరు పొందేలాగా. అంటే మనల్ని మనమే పొగడకపోతే, మనల్ని మనమే ప్రేమించకపోతే, మనకు మనమే నచ్చకపోతే ఈ ప్రపంచానికి ఎలా నచ్చుతాం? యూనివర్స్ నియమాల్లో ఏం చెప్పబడింది? నువ్వంటే నీకే ఇష్టం లేకపోతే మరొకరు నిన్ను ఎందుకు ఇష్టపడతారు? నీ రహస్యాలు నువ్వే దాచుకోకపోతే మరొకరు ఎందుకు దాస్తారు? నిన్ను నువ్వు ప్రేమించకపోతే, నిన్ను నువ్వు ఇష్టపడకపోతే, నువ్వంటే ఒక ముఖ్యమైన స్త్రీవి, ముఖ్యమైన అబ్బాయివి, రాజువి, రాణివి, ఈ ప్రపంచంలో ఒక డిఫరెంట్ పర్సన్ అని అంగీకరించకపోతే, నిన్ను నువ్వు పొగుడుకోకపోతే ఈ ప్రపంచం నుంచి పొగడ్తలు ఎందుకు వస్తాయి? డియర్ ఫ్రెండ్స్, మనం ఎదగాలంటే ఆ డ్రీమింగ్, ఆ అద్భుతమైనటువంటి ఆలోచనలు, రేపటి భవిష్యత్తు పట్ల అందమైన ఆలోచనలు రిలీజ్ చేస్తూనే ఉండాలి. అర్హత లేదు అని ఎప్పుడు అనుకోకూడదు. మీ గురించి ఇతరుల దగ్గర తక్కువ చేసి ఎప్పుడు మాట్లాడకూడదు. ఒక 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 అమ్మాయి జీవితం ఎలా ఉండాలో క్రియేషన్ బుక్ లో రాసుకోవాలి. అంటే రేపటి భవిష్యత్తు గురించి ఇప్పుడే డిజైన్ చేసుకోవాలి. ఎలా రాసుకోవాలి? మనకు నచ్చిన పేజీలో చక్కగా ఒక విలువైన బుక్ పెట్టుకుని క్రియేషన్ బుక్ ని చూస్తేనే ముచ్చటేయాలి. అలాంటి బుక్ లో రేపటి భవిష్యత్తు ఎలా ఉండాలో మనం ఓపెన్ చేసుకుని మనమే డిజైన్ చేసుకుని, అంటే అలా ఎవరు రాయలేనట్టుగా మీరు ఆ పదాలు ఉపయోగించాలి.
ఆ పదాలు రాస్తున్నప్పుడు మీ శరీరం అంతా కూడా సంతోషంతో నిండిపోవాలి. ఒక ఒక కవిత్వం రాస్తూ ఏమో ఇష్టమైన పదాలు రాస్తున్నప్పుడు శరీరం అంతా ఇష్టంతో ఎలా నిండిపోతుంది, అలా నింపేసుకుని మీకు నచ్చిన పేజీలో మీకు నచ్చిన చోట, అంటే ఒక పేజీలో ఒక కోరికే రాయాలి. ఆ రాసి దాన్ని విజువలైజేషన్ చేయాలి. ఒక్కసారే రాయాలి, ప్రతిరోజు విజువలైజేషన్ చేయాలి. చదువుకొని అలా ఇష్టంగా ఏ కోరికైనా క్రియేషన్ బుక్ లో రాసుకోవచ్చు. ఒక హౌస్ గురించి రాసుకోవచ్చు, ఒక కంపెనీకి సీఈఓగా జాబ్ వచ్చినట్టు రాసుకోవచ్చు, ఒక కంపెనీ పెట్టి కొన్ని వందల మందికి వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టు రాసుకోవచ్చు, మీరు కోరుకున్న ఇల్లు ఎలా ఉండాలో ఆ ఇంటిని పొందినట్టు రాసుకోవచ్చు, మీరు అప్పు తీర్చేసినట్టు రాసుకోవచ్చు, మీరు ఎంత ఆరోగ్యంగా ఉన్నారో ఉన్నట్టు రాసుకోవచ్చు, మీకు కావాల్సిన లైఫ్ పార్ట్నర్ని ప్రపంచంలో ఎక్కడ ఉన్నారో, ఎలా ఉండాలో, ఎంత అందంగా ఉండాలో, మీతో ఎలా మాట్లాడాలో, అన్కండిషనల్ లవ్ లవ్ తో మీతో ఎలా ఉండాలో, లైఫ్ లాంగ్ ఒకే క్యారెక్టర్ తో, మైండ్ చంచలమైన మనస్తత్వం కాకుండా అద్భుతమైన క్యారెక్టర్ తో మిమ్మల్ని ఎలా మెప్పించాలి, ఎలాంటి వ్యక్తి కావాలో, you have rights, right to be rich అని, ధనవంతుడయ్యే హక్కు నీకుందని, ఏదైనా పొందే హక్కు నీకుందని చేతులు పైకెత్తి విశ్వంలోకి ప్రకటించమంటుంది యూనివర్స్. డియర్ ఫ్రెండ్స్, మనమే మన కోసం కోరుకోకపోతే ఈ ప్రపంచం మనకి తిరిగి ఏమీ ఇవ్వదు. ఆ విశ్వంలోకి మన బాడీ నుంచి విలువైనటువంటి సంపదలతో కూడుకున్న ఆలోచనలు, అందం, ఆరోగ్యం, ఏం కావాలో ఈ వైబ్రేషన్స్ అన్ని కూడా ఈ బాడీ నుంచి విశ్వంలోకి వెళితేనే తిరిగి వందల రెట్లు మనకు వస్తాయి. ఈ సూత్రాన్ని తెలుసుకోవాలి చాలా మంది. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అనేది. గురువు ద్వారా క్లాస్ నేర్చుకున్నప్పుడు మాత్రమే డెప్త్ గా, అది కూడా పర్సనల్ క్లాస్ నేర్చుకున్నప్పుడు మాత్రమే. ఎందుకని పర్సనల్ విషయాలు ఎన్నో డౌట్లు ఉంటాయి, తెలియని విషయాలు ఉంటాయి. అవన్నీ తెలుసుకుని వాటన్నిటికీ రెమెడీస్ తెలుసుకుని ఒక భవిష్యత్తుని ఇట్లా ఊహించుకుంటున్నాను కరెక్టేనా అని చెప్పి గురువు దగ్గర అడిగి ఇంకా ఎలా ఊహించుకోవచ్చో, ఎలా క్రియేషన్ బుక్ లో రాసుకోవచ్చో, ఒక కంపెనీ సీఈఓగా వెళ్ళాలంటే ఎలాంటి ఆలోచనలు నింపాలి విశ్వంలోకి, ఎలా రాసుకోవాలి, ఎలా విజువలైజేషన్ చేసుకోవాలి, ఎలాంటి మెడిటేషన్ చేయాలి, ఒక స్త్రీగా అత్యున్నత స్థానానికి చేరుకోవాలంటే ఆటంకాలను తొలగిపోతూ ఈ ప్రపంచం మీకు సహకరించేలాగా HooponoponoPrayer ఎట్లా చెప్పాలి, లోపల భయం వేస్తుంది, ఆ భయం బయటకు పోయి మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ తో అద్భుతమైన అందమైన డబ్బు సంపదలతో కూడుకున్న ఒక మహారాణి అంటే హౌస్ లో జీవిస్తూ సెక్యూర్డ్ గా చాలా హ్యాపీగా గొప్పగా జీవించే ఆలోచనలను విశ్వంలోకి ఎలా పంపించాలి. మిమ్మల్ని మీరు హైలైట్ చేసుకోవాలి, తక్కువ చేసుకోకూడదు. ఎవరో ఒకరి మీద డిపెండ్ అవటం మానేయాలి. స్వతంత్రంగా మీరే ఇతరులకి సహాయం చేసే స్టేజ్ లో ఉన్నట్టుగా ఆ అద్భుతమైన లైఫ్ ని క్రియేట్ చేసుకోవాలి. అద్భుతమైన పదాలతో అఫర్మేషన్ చెప్పాలి. నేను అందగత్తెని, నేను యువరాణిని, నేను చాలా డబ్బు కలిగి ఉన్నాను, నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, నన్ను మించిన వారు మరొకరు లేరు అంటూ మిర్రర్ లో మీరు ఈ Women's Day రోజున బ్యూటిఫుల్ గా రెడీ అయ్యి మిమ్మల్ని చూస్తే మీకే ముచ్చటయ్యాలి. అంటే ఒక విధంగా చెప్పాలంటే క్యూట్ గా ఒక చిన్న పాపను మనం ఎలా ముద్దు పెట్టుకుంటాం అట్లా మీరు మీకు ముద్దు రావాలి. అంటే సబ్ కాన్షియస్ మనసు అనే ఆత్మ మిమ్మల్ని చూస్తూ ఉంటుంది. ఓకే, నువ్వు ఇలా రెడీ అవటం నీకు ఇష్టమా, సో నిన్ను ఇంకా పునఃసృష్టి చేస్తాను అందంగా. ఆ వైబ్రేషన్స్ అనే థాట్స్ బాడీలోంచి గూస్ బాంబ్స్ లాగా పులకించిపోతూ మిమ్మల్ని మీరు ఇంతగా ప్రేమిస్తారా అని మీరే ఆశ్చర్యపోవాలి. అంత అద్భుతమైన మాటలను మీరు మిర్రర్ టెక్నిక్ లో మీకోసమే చెప్పాలి. అందరూ అభినందిస్తున్నట్టుగా మీరు ధనవంతురాలుగా, ఒక క్రియేటివ్ కలిగిన ఒక కంపెనీ పెట్టిన యజమానిగా, చైర్మన్ గా ఎలా కావాలో అలా మిమ్మల్ని మీరు ఊహించుకుంటూ ఈ ప్రపంచానికి గొప్పగా మిమ్మల్ని ప్రజెంట్ చేసుకోవాలి. ఆ ప్రజెంటేషన్ లో మీరు పలికే పదాలు మీకే ఆశ్చర్యం కలిగించాలి. మంత్రముగ్ధులైపోవాలి. ఆత్మాశ్రయంతో, ఆత్మానందంతో శరీరం నుంచి ఒక్కొక్క పదం వస్తూ ఉంటే పులకించిపోతూ బ్లడ్ సర్క్యులేషన్ బాడీలో అన్ని భాగాలకి వెళుతూ మీ ఆత్మ హై లెవెల్కి తీసుకువెళ్ళాలి. అప్పుడే అద్భుతాలు జరుగుతాయి. ఒక కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఏమీ మాట్లాడకుండా తెల్ల ముఖం వేసుకుని ఆ రెజ్యూమ్ ఇచ్చి ఏం సమాధానం చెప్పకుండా వస్తే ఉద్యోగం వస్తుందా? రాదు. టాలెంట్ అంతా ప్రదర్శించాలి. వాళ్ళే ఆశ్చర్యపోయేలాగా మీ సబ్ కాన్షియస్ మనసును ముందుగానే కోరుకోవాలి. రేపు ఇంటర్వ్యూకి వెళ్తుంటే ఈ నైటే ఒక విలువైనటువంటి విజువలైజేషన్ నిండు నింపేయాలంటే అక్కడ వాళ్ళు మంత్రముగ్ధులు అవుతున్నారు. మీరు మాట్లాడుతుంటే మీ మాటలకి వాళ్ళలో వైబ్రేషన్స్ వస్తున్నాయి. ఓకే, ఇలాంటి వ్యక్తికి ఒక కంపెనీ సీఈఓగా ఇలాగే ఉండాలి, అన్ని అర్హతలు ఉన్నాయి, ఈ వ్యక్తి ద్వారా, ఈ స్త్రీ ద్వారా ఈ కంపెనీ అభివృద్ధి చెందుద్ది, లాభాల బాటలోకి వెళ్తుంది, తన టాలెంట్ అద్భుతంగా ఉంది. ఆ అద్భుతమైనటువంటి ఎలా మెప్పించాలో మీ ఆత్మని అడగాలి. అనంత విశ్వశక్తిలోకి ఆ మెప్పించినట్టుగా అద్భుతమైనటువంటి థింకింగ్ ని, ఆ విజువలైజేషన్ ని నిద్ర పట్టేదాకా, వీలైతే తెల్లవారేదాకా, చీకట్లు పారిపోయేదాకా, ఈ ప్రపంచం కుట్ర చేసైనా సరే మీ కోరిక నెరవేరేదాకా చెబుతూనే ఉండాలి. అంటే మనకి ఏదైనా కావాలన్నప్పుడు దాని అంతు చూసేదాకా ఆ బద్ధకాన్ని వదిలిపెట్టి దాని మీదే ధ్యాస పెట్టాలి. ఆ స్వప్నాన్ని చూస్తూ ఉండాలి. అప్పుడు విజయం మీ చుట్టూ పరిగెట్టుకొస్తుంది. మనం ఎలా తయారవ్వాలనుకుంటున్నామో ఈ Women's Day రోజున ఈ మహిళలందరూ కూడా మీరు ఏ స్థితిలో ఉన్నా సరే, బాగోలేదా దాన్ని యాక్సెప్ట్ చేయొద్దు. అప్పుల్లో ఉన్నారా దాన్ని వదిలిపెట్టేయాలి. అప్పులు తీరిపోయినట్టుగా చూడాలి. ఎవరికిందో బానిస బతుకు కాకుండా స్వతంత్రంగా బతుకుతున్నట్టుగా, మీరే ఇతరులకి సహాయం చేసే స్టేజ్ లో ఉన్నట్టుగా అనంత విశ్వశక్తిని పదే పదే కోరుకోవాలి. అంతేగాని ఏడుస్తూ ఎప్పుడు చూసిన డిప్రెషన్ లో ఉంటూ అందంగా తయారవకోకుండా ఎవరేమనుకుంటారు, వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు, సమాజం ఎప్పుడు అనుకుంటానే ఉంటుంది. మీరు బాగున్నా అనుకుంటుంది, బాగోపోయినా అనుకుంటుంది. ఎందుకని? డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తులు ఉంటారు. మొహం చిట్లించుకునేవాళ్ళు ఉంటారు, పొగిడేవాళ్ళు ఉంటారు, విమర్శించేవాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఎంచుకున్న మార్గం సరైనదైనప్పుడు, అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ మీకు ఉన్నప్పుడు, మీరు ఇతరులకి ఆదర్శప్రాయంగా ఉన్నప్పుడు వేరెవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మనం వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఆలోచిస్తా ఉంటే ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటాం. మీకోసమే ఆలోచించాలి, ఎలా ఎదగాలో. ఎదిగిన తర్వాత ఆ విమర్శించే వాళ్ళ నోళ్లు మూసుకుపోతాయి, నోరు తెరవలేరు. ఇక మిమ్మల్ని చూస్తేనే మీ అపాయింట్మెంట్ కోసమే ఎదురు చూస్తుంటారు, నోరు తెరిచి అలా చూస్తూ. అలాంటి వాళ్ళ కోసమా మీరు ఎదగకుండా భయపడిపోతూ రూమ్ లో దాక్కుంటూ ఆ భయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే ఏమవుతుంది? మరణానికి కారణమవుతుంది. భయం ఎప్పుడు కూడా ఎదుగుదలని అడ్డుకుంటుంది, డబ్బు రాకుండా అడ్డుకుంటుంది, చేస్తున్న ఉద్యోగం కానీ బిజినెస్ లాస్ వస్తుంది, ప్రమోషన్స్ రావు, ఆరోగ్యం బాగోదు, అన్ని వ్యతిరేకతలే వస్తాయి. ఎందుకు భయపడాలి నేను అన్ని క్వశ్చన్ వేసుకోండి, లేదా కళ్ళుప్పుతో దిష్టి తీసుకుని పడవేయండి. చూడండి, రిలాక్స్ అవ్వండి, నీలోని ఆత్మని ప్రేరేపించండి, నాలోని దైవశక్తి అని ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడండి. రేపటి భవిష్యత్తు నాది ఎలా ఉండాలో నీకు ముందే తెలుసు, నాకు మార్గాన్ని చూపించవా, నాలోని మహోన్నతమైన శక్తి, నీకు నా ప్రణామాలు, నా కృతజ్ఞతలు. ఎందుకు చెప్పాలి? ఈ ఆత్మ ఒక థామస్ ఎడిసన్ ద్వారా కరెంటు కనిపెట్టింది. ఈ ఆత్మ ఒక కరోనా మందులు, గుండె జబ్బు మందులు, సర్జరీస్, మెడిసిన్స్ ఎలా తయారు చేయాలో ముందే ఆత్మకు తెలుసు. తను చెబితేనే ఇప్పుడు మెడిసిన్ అంతా కూడా ప్రపంచం అంతా అమ్ముతున్నారు, సర్జరీస్ చేస్తున్నారు. గాల్లో ఎరిగే ఎగిరే విమానాలు రైట్ సోదరులు పదే పదే ఆత్మను అడిగితేనే అవి తయారు చేయబడ్డాయి. ఒక బ్లూ ప్రింట్ ఏం కావాలో మన జోసెఫ్ మార్పి గారు కూడా లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ఒక బుక్ రాయటానికి ఆత్మను అడిగితేనే ప్రపంచంలో ఎక్కువగా అమ్ముడైపోయిన బుక్ రాయగలిగారు. అంటే ఒక అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడు అయ్యాడు, చెప్పులు కుట్టుకునే వ్యక్తి. ఆర్నాల్డ్ సినిమా యాక్టర్ అయ్యాడు. ఇంకా చాలా చాలా మంది ఉన్నారు, పెద్ద లిస్ట్ అవుతుంది. కాబట్టి మిమ్మల్ని మీరు తక్కువగా ఎప్పుడు ఊహించొద్దు. ఇతరుల కంటే మీరు అర్హత లేని వాడుగా ఏ రోజు అంగీకరించవద్దు. నేను చాలా విలువైన వెలకట్టలేని వ్యక్తిని. మీ టాలెంట్ ని బయటకు తీయాలి. ఎందుకంటే మహిళలు వాళ్ళు శ్రద్ధ పెడితే సాధించలేదు అంటూ లేదు అని ఒక ఇంటర్నేషనల్ అవార్డు గ్రహీత, ఆస్కర్ అవార్డు గ్రహీత చెప్పారు. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, వీళ్ళు ఎక్కువగా డిప్రెషన్ లో ఉంటున్నారు, బాధలో ఉంటున్నారు, ఏడుస్తున్నారు. వీళ్ళు అభివృద్ధి చెందట్లేదు. ఎందుకు? రోజు దాన్నే వాళ్ళు ప్లే చేస్తున్నారు. ఏ రోజు ఒక గొప్ప విజయం సాధించినట్టుగా, హై లెవెల్ ఎదిగినట్టుగా థాట్స్ చేయట్లేదు. ఏడుస్తున్నారు. ఏడుపు ఏం చేస్తుంది? ఇంకా కిందకి తీసుకెళ్ళిపోతుంది, అందాన్ని తగ్గించేస్తుంది, అనారోగ్యాన్ని కలిగిస్తుంది. చూడటానికి ఆకారం బాగోరు ఏడుస్తున్నవాడు. ఎందుకని? రక్త కణాలన్నీ కూడా డియాక్టివేట్ అయిపోతాయి. నవ్వుతూ చిరునవ్వుతూ అందమైన కలలు కంటున్న మహిళ శరీరం అంతా కూడా రక్త ప్రసరణ జరుగుతుంది. దాంతో కాంతివంతంగా ఉంటారు. ఆలోచనలు కూడా సూటిగా విషయంలోకి వెళతాయి. బాధపడుతున్న ఆలోచనలు, ఏడుస్తున్న ఆలోచనలు విషయంలోకి వెళ్ళి మరింత ఏడుపు వస్తుంది. చిరునవ్వుతో ఎక్కడ లేని ఆనందాన్ని కలిగి ఉన్న వాళ్ళు ఎగిరి గంతులేస్తూ ఒక గోరింటాకు పెట్టుకున్నట్టు మంచి బట్టలు వేసుకుని ఒక రాణిలాగా తయారై అద్భుతంగా జీవిస్తున్నట్టు కనీసం కలల కంటే అది రాబోయే రోజుల్లో నిజం అవుతుంది అని లా ఆఫ్ అట్రాక్షన్ తెలియచేయబడుతుంది. అందుకని క్లాస్ నేర్చుకున్నప్పుడు, గురువు ద్వారా ఒకసారి నేర్చుకున్నప్పుడు లైఫ్ ని ఎలా కావాలో సృష్టించుకోవడం మొదలవుతుంది, తెలుస్తుంది. మినిమం కొన్ని పాయింట్లు తెలుస్తాయి. అఫర్మేషన్స్ ఎలా చెప్పాలి, అఫర్మేషన్ చెప్పడం ద్వారా నెగిటివ్ ఆగిపోతుంది. విజువలైజేషన్ చేయడం ద్వారా రేపటి భవిష్యత్తు మన దగ్గరికే వస్తుంది. డబ్బు మన దగ్గరికి రావాలంటే డబ్బు ఉన్నట్టుగా ఆటలు ఆడాలి. అన్ని చెల్లించేసినట్టుగా, మీరు కోరుకున్న ఇంట్లో ఉంటున్నట్టుగా, మీరు కోరుకున్న సంపూర్ణ ఆరోగ్యంతో చాలా బాగున్నట్లుగా చేయాలి. దీనివల్ల ఎవరికి నష్టం? ఎవరికి నష్టం లేదు. మనం ఏం తప్పు చేయట్లేదు, వేరెవరు ఆస్తులో కోరుకోవట్లేదు, దొంగతనం పేరుతో వాళ్ళ ఆస్తులు కొట్టేయట్లేదు, అధిక వడ్డీల పేరుతో కొట్టేయట్లేదు, మోసం చేయట్లేదు. ఇక్కడ మీకోసం ఈ ప్రపంచంలోకి అద్భుతమైన ఆలోచనలు పంపించినప్పుడు ఈ ప్రపంచం కూడా మీకు అద్భుతంగా సహకరిస్తుంది అంటుంది యూనివర్స్. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీరు ఏ జీవితం కోరుకుంటున్నారో ఆ జీవితానికి అచీవ్ అవటానికి అంతులేని తెలివితేటలు మీలోని ఆత్మ మీకు ఇవ్వాలి. అలా మీరు పాజిటివ్ గా కోరుకోవాలి. అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నట్టు అంటే అలా మీలాంటి టాలెంట్ మరొకరు లేనట్టు గొప్పగా మిమ్మల్ని మీరు ట్రీట్ చేసుకోవాలి. మిర్రర్ టెక్నిక్ లో గొప్పగా మాట్లాడాలి, అద్భుతాలు సృష్టించాలి. క్రియేషన్ బుక్ లో రాసుకుని అప్పుడు అద్భుతం మీ చుట్టూ తిరుగుతుంది. Thank you so much. మీకు అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉండాలి. ఈ ఉమెన్స్ డే రోజున మహిళలందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు చెప్తూ మీకు దీవెనలు అందిస్తూ ఈ రోజు నుంచి మీ జీవితం గొప్పగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. మీరు కోరుకున్న ఆ గొప్ప జీవితం అతి తొందరలో పొందాలని మరొకసారి బ్లెస్సింగ్స్ ఇస్తూ thank you, thank you, thank you, thank you so much.